హోమియోపతి మెడిసిన్స్ అన్నీ ఇలానే ఉంటాయి, సేమ్ ఇవే పిల్స్ అన్నమాట. అయితే కానీ చాలామంది ఏమనుకుంటారంటే ఇవి క్యాప్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి, సో ఇవే మెడికేషన్, మాకు ఇవే కలర్ కావాలి, ముందు ఇచ్చిన వాళ్ళందరూ ఇదే మెడిసిన్ కావాలి అని అడుగుతారు. కానీ మనకి మెడిసిన్ అనేది దీంట్లో ఉండదు. మనం ఈ మెడిసిన్ అనేది కలుపుతాం అన్నమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్స్ ఉంటాయి ఇక్కడ. ఇది అనేది అసలు మెడిసిన్ లేనిది, ఉత్తిగా ఇది చప్పరిచ్చేదే. సో మనం ఎప్పుడైతే ఇది కలుపుతామో అప్పుడు మెడిసిన్ తయారవుతుంది అనమాట. అందరికీ సేమ్ మెడిసిన్ అనేది ఉండదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయి. ఇవన్నీ అవే మెడిసిన్స్.
నా పేరు మహేశ్వరరావు, నా ఏజ్ థర్టీ త్రీ. ఇంతకుముందు నాకు కొలెస్ట్రాల్ ప్రాబ్లం వల్ల వెయిట్ వెయిట్ బాగా పెరిగిపోయి బాగా చాలా ఇబ్బంది పడేవాడిని. పొట్ట ఆయాసం ఉండేది, బాడీ పెయిన్స్ విపరీతంగా ఉండేటివి. ఇవి ఇక్కడికి వచ్చి టెస్ట్ చేయించుకున్న తర్వాత మేడం గారు మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత వన్ మంత్లో ఎయిట్ కేజీస్ అలా వెయిట్ లాస్ అయ్యాను నేను. చాలా బాగా ఉంది వర్కౌట్. మేడం చెప్పిన డైట్ ఫాలో అవటం వల్ల నాకు చాలా ఫ్రీగా అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ మంత్ మళ్ళీ మెడిసిన్స్ కోసం వచ్చినాయి. చాలా బాగున్నాయి మెడిసిన్స్ వల్ల యూజ్ నాకు చాలా యూజ్ అయింది. నేను చాలా సీరియస్ కండిషన్ నుంచి మళ్ళీ ఇప్పుడు ఇలాగా మంచిగా మాట్లాడగలుగుతున్నాను.
నాకు పన్నెండు సంవత్సరాల కానించి ఉంది మేడం. కానీ అప్పటి నుంచి డైలీ వచ్చేది. మరి మొన్న ఇక్కడ పోయిన నెలకి తీసుకున్న టాబ్లెట్ల కానించి అయితే ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది. ఇక్కడ పోయిన నెల నుంచి ఈ నెల వరకు ఇప్పటికి రాలేదు మేడం.
ఏముందమ్మా నీకు?
ఫిట్స్ ఉంది.
ఫిట్స్ ఉంది.
చెప్పండి మేడం. నాకు ఆగస్ట్ నెల ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందండి. బాగా గ్యాస్ విపరీతంగా రావటం, గుండె పట్టేస్తాం, ఇలాగా వార వారానికి వచ్చి రెండు సార్లు మూడు సార్లు ఇంజక్షన్లు, ఆరు ఇంజక్షన్లు వేసుకునేది మేడం. ట్యాబ్లెట్లు వచ్చి ఒకటి ఇరవై ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ బాగా వాడేది. పొద్దుట సాయంత్రం కూడా ట్యాబ్లెట్లు వేసుకునేది మేడం. అయినా తగ్గేది కాదు మేడం. ఇలా సంవత్సరం గడిచిపోయింది. మళ్ళీ ఆగస్టు ఇది ఆగస్టు కాంచి మళ్ళీ ఇది అయింది. రెండో సంవత్సరం కూడా వచ్చేసింది మేడం దగ్గరలో. కావా మొన్న మన దగ్గర హోమియోపతి మందులు వచ్చి ఇవాటికి పద్నాలుగు రోజులు మేడం వాడి వాడిని కాంచి ఈ రోజుకి నేను కొద్దిగా పచ్చడి తింటున్నా, పులుపు మామిడికాయ అని అదని ఇలాంటివన్నీ తిన్నా. ఈ రోజుకైతే ఏది లేదు మేడం. మంచి ఫ్రీగా ఉంది, అన్నీ బాగున్నాయి. ఇంజక్షన్ అన్నమాట ఇప్పటికి చేయించుకోలేదు మేడం. పద్నాలుగు రోజులు అయింది, రేపటికి పదిహేను రోజులు మేడం. బాగుంది, చాలా ఫ్రీగా ఉంది మేడం.
నాకు ఎలా చూసినా పది సంవత్సరాలు దాటుతుంది మేడం.
ఈ ఒక దగ్గర దగ్గర ఈమెకి చాలాసార్లు మేము సాకిరీ చేయాల్సి వస్తుంది ఈ ఫిట్స్ వల్ల. ఫిట్స్ నెల నెలకి రావడం, పదిహేను రోజులు రావడం, ఇట్లా వస్తుంటే ఇక హాస్పిటల్ మందులు కూడా వాడుతున్నాం. కానీ వాడినా కూడా ఆ ఫిట్స్ అనేది కంట్రోల్ కావట్లేదు మేడం. ఇక తిరిగి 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 ఈ మా అబ్బాయి చెప్తే ఇక మీ దగ్గర రావడం అనేది మొదలుపెట్టాము. ఇప్పుడు ఈ నెల నుంచి అయితే మాత్రం ప్రస్తుతానికైతే చాలా ఫ్రీగా ఉంది. ఈ ఫిట్స్ అనేది కూడా నిలబడ్డట్టే మాకు మాత్రం పూర్తి నమ్మకమే ఉంది. దానికోసం మీ దగ్గర మళ్ళీ మళ్ళీ రావడానికి కూడా మీ మందులే వాడాలనేది ఉద్దేశం.
నా పేరు రూపశ్రీ, మాది చర్ల. ఏమైందంటే నైట్ చెయ్యి తల కింద పెట్టుకొని పడుకోవడం వల్ల చెయ్యి ఇలా వంగిపోయిందనమాట. హాస్పిటల్కి వెళ్తే చూశారు, రిస్ట్ డ్రాప్ అయిందని చెప్పారు. కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు. అవి వాడాం కానీ ఫైవ్ డేస్ వాడమన్నారు. ఫైవ్ డేస్ వాడినా కానీ ఇంప్రూవ్మెంట్ అస్సలు లేదు హ్యాండ్లో. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాక మేడం మెడిసిన్, హోమియోపతి మెడిసిన్ ఇచ్చారు. దానివల్ల విత్ ఇన్ త్రీ డేస్లోనే చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు ఇంకా బెటర్ ఇంప్రూవ్మెంట్ వచ్చింది. మ్యాక్సిమం హ్యాండ్ ఫ్రీ అయిపోయింది.
హ్మ్. ఇట్లా.
కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది.
నమస్తే, నా పేరు శ్రీనివాసమూర్తి, మాది చర్లండి. నాకు జాయింట్ పెయిన్స్ బాగుండే, మోకాళ్ళ నొప్పులు, చేతులు మొత్తం జాయింట్స్ కీళ్ళల్లో కూర్చుంటే లేవలేని పరిస్థితి. అయితే ఇక్కడికి వచ్చి హోమియోపతి మా సత్యనారాయణ కొయ్యూరు వచ్చి హాస్పిటల్ వచ్చి మెడిసిన్స్ తీసుకున్నాను. మూడు నెలలు పెట్టి వాడుతున్నాను. ఇప్పుడైతే నాకు పూర్తిగా కంట్రోల్ అయింది. అయితే మళ్ళీ అడ్వాన్స్గా ఇంకో నెల వాడదాం అన్నట్టుగా మళ్ళీ వచ్చి తీసుకున్నాను.
ఐదు నెలల నుంచి ఈయనకి ఫిట్స్ వస్తుంది. ఐదు నెలల నుంచి బయటకని వెళ్ళి అక్కడ పడిపోయాడు. వేరే వాళ్ళు చూసి వచ్చి చెప్పారు. అక్కడ నుంచి వేరే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించా కానీ తగ్గలేదు. మళ్ళీ ఈ మేడం దగ్గరకు వచ్చాక మందులు వాడుతున్నా కొంది కొంచెం తగ్గింది, పర్లేదు. ఇంక ఇప్పుడు అప్పటి నుంచి మందులు వాడిన కాడ నుంచి రావట్లేదు. మెడిసిన్ అయిపోయాయని మళ్ళీ వచ్చాం, తీసుకున్నాం, పర్లేదు.
ఉన్నాయి, బాధపడ్డా, చాలా బాధపడతాను. నరాలు వీక్నెస్, గుండె నరాలు, పిక్క నరాలు, కొంకి నరాలు, గుండె నరాలు, ఊపిరి రాదు. ఇప్పుడు ఈ మందులు వాడిన కాంచి ఇప్పుడు మంచిగా ఉంటాను. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు.
చీమకుర్తి విజయలక్ష్మి. నా ఏజ్ ఫిఫ్టీ. నాకు ఈ యాంగ్జైటీ ఐదారు సంవత్సరాలు బట్టి చాలా బాగా ఎక్కువగా ఉండేది. అది వచ్చినప్పుడు గుండె హార్ట్ బాగా కొట్టుకున్నట్టు అయ్యి హార్ట్ అటాక్ వస్తుందో అని కూడా భయపడేదాన్నమ్మ. ఇలా ఇంగ్లీష్ మందులు కూడా వాడాను. అది వేసుకున్నప్పుడే తగ్గుతుంది, మళ్ళీ వస్తూ ఉంటుందమ్మా. అది ఇక్కడ హోమియో వాడాక చాలా మటుకు నాకు క్యూర్ అయింది టూ మంత్స్ నుంచి. యాంగ్జైటీ వచ్చినప్పుడు నాకు ఈ వెనకాల కూడా ఈ బల్లి పాకినట్టు ఉంటూ ఉంటుంది. టెన్షన్ వచ్చినప్పుడల్లా బాగా వస్తుందమ్మా. అది కూడా నాకు ఇప్పుడు క్యూర్ అయింది, బాగుంది.
అన్నం మాత్రం ఏం తింటే.